ముకుంద మీకోసం తెచ్చింది నెక్లెస్ మేళా. ఫ్లాట్ 9.99 VA తో నవంబర్ 29 నుండి డిసెంబర్ 7 వరకు హిల్స్ బ్రాంచ్ త్వరలో ప్రారంభం.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. డిసెంబర్ 1వ తారీఖు నుండి 31వ తారీఖు వరకు కూడా ఉన్నటువంటి గ్రహ సంచారాలు ఇవి. వీటిలో భాగంగా మనకు డిసెంబర్ కంటే మునుపే ప్రారంభమైనటువంటి కొన్ని యోగాలు ఉన్నాయి. అంతకు ముందు నెలలో మనము రుచక యోగం గురించి మాట్లాడుకున్నాం. ఇలాంటి రుచక యోగాలు శుక్రుడు కూడా సొంతింట్లో ఉండడం మాలవ్య యోగం అవుతుంది, కుజుడు సొంతింట్లో ఉండడం రుచక యోగం అవుతుంది, అలాగే సూర్యుడు బుధుడు కలిసి ఉంటే బుధాదిత్య యోగం అవుతుంది. వీటితో పాటుగా బుధుడు కానీ శని కానీ కుజుడు కానీ గురువు కానీ శుక్రుడు కానీ వాటి యొక్క స్వక్షేత్రాల నుండి 1వ, 4వ, 7వ, 10వ స్థానాల్లో ఉంటే వాటిని పంచమహా పురుష యోగం అంటారు. కాబట్టి ఎందుకు ఇప్పుడు ఇవన్నీ చెబుతున్నాను అంటే ఈ డిసెంబర్ నెలలో ఈ గ్రహ సంచారాలన్నింటినీ బేస్ చేసుకొని ఇలాంటివి కొన్ని యోగిస్తూ ఉన్నాయి. వాటిని బేస్ చేసుకొని ఉన్నటువంటి ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుంది, ముఖ్యంగా వాటిలో ఈ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి సంబంధించి ఈ యొక్క పంచమహా పురుష యోగం అనేటువంటిది ఎలా ఉంటుంది, అలాగే ఈ యొక్క బుధాదిత్య యోగం, అమర యోగం, మాలవ్య యోగం, రుచక యోగం, భద్రయోగం లాంటివి ఏమైనా వీరికి లాభిస్తున్నాయా లేదా, అది కూడా డిసెంబర్ 1వ తారీఖు నుండి డిసెంబర్ 31 వరకు ఈ గ్రహ సంచారాల్లో భాగంగా వీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఎవరైనా సరే ఏవైనా సరే ఒక అలవాటుకు కానీ ఏవైనా ఒక మెడికేషన్ తీసుకునే వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. ఒకటి, ప్రయాణాలు దూర ప్రాంతాలు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. వాహన ప్రమాదాలకు గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ద్వితీయంలో ఉన్నటువంటి శని మీకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ని లేదా ఏవైనా సరే అకౌంట్లో ఉన్న డబ్బు ఫ్రీజ్ అవ్వడం లాంటివి కూడా జరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క కుంభరాశి వారికి సంబంధించి షష్టమంలో ఉన్నటువంటి గురువు పంచమంలోకి వెళ్ళడం వల్ల వివాహానికి సంబంధించి ఎవరైతే వివాహం చేసుకోవాలనుకుంటున్నారో, ప్రేమించి వివాహం చేసుకోవాలనుకుంటున్నారో అవన్నీ కూడా లాభించే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే కుంభరాశి వారికి షష్టమంలో ఉన్న గురువు పంచమంలోకి వెళ్ళిన తర్వాత నుండి ఉద్యోగ మార్పిళ్ళు, ఉద్యోగంలో ఏవైనా ప్రమోషన్స్ రావడము, వేరే కంపెనీకి విత్ హైక్తో వెళ్ళడం లాంటివి కూడా జరిగే అవకాశం కనిపిస్తుంది. 7వ స్థానంలో ఉన్నటువంటి కేతు వల్ల భార్యాభర్తల మధ్యలో ఏదైనా సరే కీచులాటలు పెద్దగా వెళ్ళేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది.
ముఖ్యంగా కుంభరాశి వారికి సంబంధించి దశమ స్థానంలో సూర్యుడు, బుధుడు, కుజుడు, శుక్రుడు మళ్ళీ ఇక్కడ రావడం కూడా ఏంటంటే విశేషమైనటువంటి కొన్ని సత్ఫలితాలు కలగవచ్చు. కానీ ఫినాన్షియల్ స్టేటస్ విషయంలో ఓకే, అంతంత మాత్రంగా కాస్త ఒక మెట్టు పైకే ఉంటారు. కానీ personal life, professional life, personal లైఫ్ని చూసుకుంటే పర్సనల్ లైఫే కాస్త ఇబ్బందిగా కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే చాలామంది ఎవరైతే వివాహం చేసుకోవాలని కోరుకుంటున్నారో, ప్రేమించి వివాహం చేసుకోవాలనుకుంటున్నారో, ప్రేమ సంబంధిత బ్రేకప్ విషయాల్లో ఇబ్బంది పడుతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా అనవసరమైన వాటిని నమ్మకండి. రాహు లగ్నంలో ఉంటే ఇట్లాంటి వాటికి బాగా ప్రేరేపిస్తారు. రీసెంట్గా జరిగినటువంటి సంఘటన, ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఇద్దరు కూడా, అబ్బాయి వాళ్ళ మిసెస్ డైవర్స్ ఇచ్చేస్తా అని చెప్పి వెళ్ళిపోయింది, కానీ ఇవ్వట్ల. ఇద్దరి మధ్యలో అనవసరంగా ఒక చిన్న బాగులాట జరిగింది, వెళ్ళిపోయింది. ఆమె తిరిగి రావాలని 6-7 లక్షల రూపాయలు ఖర్చు పెట్టాడు ఆయన. ఆ సాధువులకి, వాళ్ళకి, ఆ కోయదొరులకి, ఒక్కళ్ళకని కాదండి, వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. నేనేమి వారిని చేయడం అని నేను అనను, కానీ అంత డబ్బు ఎందుకు ఖర్చు పెట్టడం? ప్రేమ అవతల వ్యక్తి అర్థం చేసుకోవట్లే. గ్రహచారం రీత్యా నా దగ్గరకు వచ్చి చూపించినప్పుడు నేను చెప్పాను, డైవర్స్ అవుతుంది సార్ మీకు జాతకంలో, మీ జాతకంలో అది ఉంది, ఇది బిఫోర్ మ్యారేజ్ కనుక మీరు ఈ కదలి వివాహం చేసుకుని ఉంటే అయిపోయేది. ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ డెసిషన్ ఫైనల్కి వచ్చేటువంటి స్టేజ్లో ఉంది. అది కూడా వాళ్ళ ఫాదర్ వల్లే తను ఇలాంటి ప్రోద్బలానికి గురవుతుంది. ఖచ్చితంగా తను మళ్ళీ రేపటి నాడు రిగ్రెట్ ఫీలే మళ్ళీ మీ దగ్గరకు వస్తుంది, కానీ అప్పటికి మీకు మ్యారేజ్ అయిపోతుంది అని చెప్పా. ఇలా కాకుండా ఉండాలంటే ఏం చేయాలి సార్? వెయిట్ చేస్తా తను వచ్చేదాకా అంటాడు. ఆల్మోస్ట్ కోర్టులో ఫైనల్ హైరింగ్కి వెళ్ళిపోయింది. కాబట్టి అనవసరమైనటువంటి, అంటే ఇప్పుడు మీరు మిమ్మల్ని కలవడం కూడా అనవసరమైన వాళ్ళు ఉంటారు, నిజమే. కాబట్టి నేనేమంటున్నానంటే మనం దేనైనా ఒక ప్రామాణికంగా తీసుకొని మనం ఏదైనా డబ్బు ఖర్చు పెట్టడం కానీ, ఏదైనా ఒక నిర్ధారణకు రావడం కానీ రావాలి. గ్రహ సంచారాల్లో భాగంగా ఆయన చెప్పకముందే గతంలో జరిగిందని చెప్పా, జరగబోయేది చెప్పా. సో ఆ ప్రకారంగా ఇవన్నీ గోచార రీత్యా చెప్పే విషయాలు. డీటెయిల్గా జాతకం కావాలనుకున్న వాళ్ళు మీ పేరు, మీ date of birth, time, place ఉంటే మనం జాతకాన్ని ఇంకా డీటెయిల్గా చెప్పొచ్చు. దాన్ని బట్టి మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలనుకుంటున్నారు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు, ఇవన్నీ కూడా మనం ప్రాపర్గా అనలైజ్ చేసి వాళ్ళకు విపులంగా, అమ్మ ఈ సంవత్సరంలో ఇలా ఉండొచ్చు, గతంలో ఇలా జరిగింది, ముందు ఇలా జరగబోతుంది, అష్టక వర్గాలు గురు అష్టక వర్గం ఇలా ఉంది, సూర్యాష్టక వర్గం ఇలా ఉంది అని చెప్పేసి మనం అష్టక వర్గాలో కానీ, నవాంశలో కానీ, ద్వాదశాంశలో కానీ, 16 భావచక్రాల్లో కానీ, వృత్తి వ్యాపార సంబంధిత విషయాల్లో కానీ మనం డీటెయిల్గా చెప్పొచ్చు. కాబట్టి ఎవరికైనా సరే జాతకం కావాలనుకుంటే కింద ఉన్న నెంబర్కి మీ పేరు, date of birth, time, place ఉంటేనే కాంటాక్ట్ చేయండి. ఇక అందరూ కూడా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు ఈ రాశిలో ఉన్నటువంటి వారికి సంబంధించి మనం ఎలా ఉండబోతుందని చెప్పాం. వారు ఏ రెమెడీ తీసుకోవాలి అని అంటే, మీ ఇంటి దగ్గరలో నవగ్రహ దేవాలయం ఉంటే వెళ్ళిపోయి ఆదివారం నాడు గోధుమలు అక్కడి నుంచి ప్రారంభించండి. పిరికెడు గోధుమలు ఆకుడొప్పలో వేసి ఒక చిన్న దీపాన్ని, మట్టి దీపం, కొత్త ప్రమిద ఖచ్చితంగా మట్టి దీపం, అందులో నెయ్యి కానీ నూనె కానీ వేసి, ఇంతే నూనె వేసి, ఏది తీసుకపోయినా అక్కడితో క్లోజ్. మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ ఇంకా ఫ్రెష్గా తెచ్చుకోవాలి కాబట్టి కొద్ది కొద్దిగానే తీసుకెళ్ళండి. ఆ దీపానికి పసుపు కుంకుమ పెట్టి, సూర్యుడు మధ్యలో ఉంటాడు, నవగ్రహాలు అక్కడ పెట్టేసి ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఇదే మంత్రం, ఇంతకుమించి ఏం లేదు. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. మళ్ళీ మళ్ళీ చెప్పనమ్మా, ఈ వీడియోలో ఎండింగ్ వరకు కూడా ఒకటే మంత్రం మీరు చెప్పేది. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అన్న మంత్రం చదువుతూ 21 ప్రదక్షిణాలు చేయండి. అలాగే 6 ప్రదక్షిణాలు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో చేయండి. ఒక 21 క్లాక్ వైజ్ డైరెక్షన్లో చేయండి. 6 ప్రదక్షిణాలు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో చేయండి. ఆదివారం నాడు మొదలు పెడతారు, అక్కడ పెట్టేసేయండి. లేదా ఏ వారం మొదలు పెట్టినా ఇప్పుడు నేను చెప్పేటువంటి ధాన్యం పిరికెడు గోధుమలు ఈ యొక్క ఆదివారం నాడు ఆకుడొప్పలో వేసి దీపం పెట్టేసి ప్రదక్షిణాలు చేయాలి. సోమవారం నాడు పిరికెడు బియ్యం లేదా వడ్లు ఆకుడొప్పలో, ఆకుడొప్ప అంటే మళ్ళీ ఏదో కవర్తో సంబంధించింది కాదండి, ప్యూర్గా ఆకులనే డొప్పలుగా మార్చినటువంటి ఉంటాయి. వాటిని తీసుకెళ్ళి చంద్రుడి దగ్గర పెట్టి దాంట్లో ఈ వడ్లు కానీ లేకుంటే బియ్యం కానీ వేసి దీపం పెట్టి బొట్టు పెట్టి వెలిగించి ప్రదక్షిణాలు. అలాగే మంగళవారం నాడు పిరికెడు కందులు, అందులో వీలైతే కందిపప్పు ఒక ఆకుడొప్పలో వేసి, అలాగే దీపం, కందిపప్పు అనేది కందులు లేకపోతే ఆప్షన్ అనమాట. దీపం దాని మీదనే మట్టి దీపం, కొత్త ప్రమిద, ప్రతిరోజు కొత్త ప్రమిద, 2 రూపాయలే ప్రమిద, అంతకుమించి ఉండదు, చిన్న ప్రమిద తీసుకోండి. ఇంతంత నెయ్యి ముందుగానే తెచ్చేసుకొని లేదా నానబెట్టుకున్న ఒత్తులు అందులో పెట్టేసేసి వెలిగించండి, ప్రదక్షిణాలు చేయండి. ఇలా మంగళవారం నాడు కుజుడికి, కుజుడితో పాటు రాహుకు లేదా ఈ యొక్క కేతువుకు కూడా చేయొచ్చు. రాహుకైతే మినుములు, మినపపప్పు లేదా పొట్టు మినుములు ఆకుడొప్పలో వేసి రాహుకు చేయండి. కేతువుకు ఆదివారం చేయండి, లేదా మంగళవారం చేస్తా అంటే మంగళవారం నాడే పిరికెడు ఉలవలు తీసుకోండి, ఆకుడొప్పలో వేయండి, దీపం వెలిగించండి. ఆ రోజు 3 దీపాలు వెలిగించాలి, ప్రదక్షిణాలు చేయండి. అయితే ఎందుకు 27 ప్రదక్షిణాలు అంటే మనకు నవగ్రహాల్లో 7 గ్రహాలకు మాత్రమే క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరుగుతాయి కాబట్టి ఆ 7 × 3 21. యాంటీ క్లాక్ వైజ్ తిరిగేది 2 గ్రహాలు రాహుకేతులు, వాళ్ళకి 2 × 3 6, 6 యాంటీ క్లాక్ వైజ్ తిరగాలి. ఈ యొక్క బుధుడు వచ్చేసి ఈశాన్యంలో ఉంటాడు. పిరికెడు పెసర్లు తీసుకొని ఆకుడొప్పలో వేసి దీపం వెలిగించి సేమ్ మంత్రం ప్రదక్షిణాలు చేయడం ప్రారంభించండి. అలాగే ఉత్తరం వైపు అంటే నార్త్ సైడ్ ఉంటాడు, అక్కడ పిరికెడు శనగలు ఒక ఆకుడొప్పలో వేసి దీపం పెట్టేసి 21 ప్రదక్షిణాలు clockwise and anti clockwise ఒక 6 ప్రదక్షిణాలు చేయండి. ఆఖరిలో విశేషమైన మంత్రం ఇంకోటి చెప్తాను, అది కూడా చేద్దురు కానీ వీడియో మొత్తం చూడండి. అలాగే శుక్రగ్రహానికి సంబంధించి పిరికెడు బొబ్బెర్లు ఆకుడొప్పలో వేసి, విశేషంగా ఆకుడొప్పలో వేసిన బొబ్బెర్ల పైన ఒక దీపం పెట్టేసి వెలిగించేసి సేమ్ 21 ప్రదక్షిణాలు clockwise anti clockwise ఒక 6 ప్రదక్షిణాలు. అలాగే శనేశ్వరుడి దగ్గర పిరికెడు నువ్వులు ఆకుడొప్పలో వేసి దీపం పెట్టండి, ప్రదక్షిణాలు చేయండి. Same 21 + 6 anti clockwise.
రాహుకేతువుల దగ్గర మినుములు, అలాగే ఉలవలు. అయితే శుక్రవారం నాడు శుక్రుడి దగ్గర, గురువారం నాడు గురువు దగ్గర, శనివారం నాడు శని దగ్గర. ఈ రాహుకేతువులకు మంగళవారం నాడు పెట్టమని చెప్పాను, పెట్టేయచ్చు. ఆదివారం వస్తే మళ్ళా ఈ నెల రోజులు కూడా ఇదే విధంగా రోజు పిరికెడేగా, పిరికెడు గోధుమలేగా, రోజు పిరికెడు ఇవేగా. ఒకటేసారి మీ ఇంట్లో ఒక హాఫ్ హాఫ్ కేజీ తెచ్చుకుంటే మీకు ఈ నెల రోజులకి సరిపోతాయి. ఎందుకంటే మీరు పెట్టేది కరెక్ట్గా 4 వారాలు, అంటే 4 పిరికెళ్ళు మాత్రమే. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. విశేషంగా నవగ్రహ సంబంధిత దోషం అనేటువంటిది పోతుంది. వీటితో పాటు మీరు నిత్యము కూడా రుద్రాభిషేకం చేసుకోండి. ఏ ఊరుకోండి పంతులు గారు, మేము ఎక్కడ రుద్రాభిషేకం చేస్తాం అంటారు, నాకు తెలుసు. మనం ఫోన్లో రీల్స్ చూడడానికి డేటా ఉంటుంది, ఇలా ఇలా ఏలు పైకడానికి టైం ఉంటుంది. రుద్రాభిషేకానికి ఎందుకు ఉండదు? ఉంటుంది. రోజు పొద్దున్నే స్నానం చేయగానే ఇంత బౌల్ తీసుకోండి, దాంట్లో ఇంతే ఉంటాయి మీకు స్ఫటికం లింగాలు దొరుకుతాయి, తెచ్చిపెట్టుకోండి. నంది కూడా గిన్నె బయట పెట్టుకోండి, నందిని ఎదురుగా గిన్నె బయట. మీరు యూట్యూబ్లో రుద్ర నమక చమకం ఒకసారి డౌన్లోడ్ చేసుకోవచ్చు. దాన్ని యూట్యూబ్లో ఉన్న లింక్ని కన్వర్ట్ టు MP3 player అని చెప్పేసి MP3లో కన్వర్ట్ చేస్తే రోజు ప్లే, యాడ్స్ ఉండవు, యాడ్స్ లేకుండా ప్లే చేసుకోవచ్చు. మీరు ఒక కోరిక కోరుకొని నీళ్లు తీసుకొని పోస్తూ ఉండండి. ఈ రుద్రాభిషేకం చేస్తున్నప్పుడు జరుగుతున్నప్పుడల్లా మీ మనసులో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మీరు నేనేమి గుడికి వెళ్ళి అన్ని వేలు పెట్టి ఇన్ని వేలు పెట్టి చేయించుకోమనట్లేగా, మీ ఇంట్లో మీరే చేసుకోవచ్చు కదా. అలా ఈ యొక్క రుద్రాభిషేకం చేయండి. చేస్తున్నప్పుడు చేస్తూ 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 ఉంటే మీకే సాక్షాత్కారం అవుతుంది. ఆ పరమశివుడు సాక్షాత్కరిస్తాడు నిజంగా మనస్ఫూర్తిగా చేస్తే. నిజంగా అలా జరిగిందనుకోండి, అప్పుడు ఏమనిపిస్తుంది అంటే మీకు, నా కష్టాలు చెప్పుకోవడానికి ఒక మనిషి ఉన్నాడు, నా కష్టాలు నేను చేసే అభిషేకం తీసుకోవడానికి ఒక దేవుడు ఉన్నాడు అనేటువంటి భావం కలుగుతుంది. అప్పుడు ఖచ్చితంగా ఆ యొక్క శక్తి మిమ్మల్ని కాపాడుతుంది. మీకు ఒక ధైర్యం ఉంటుంది, నాకేం పర్వాలేదు, భగవంతుడు ఉన్నాడు, నేను చేసేటప్పుడు ఆయన నాకు సాక్షాత్కారం అవుతున్నాడు అని. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. విశేషంగా ఆ పరమశివుడి కృపా కటాక్షాలు పొందవచ్చు. ఆ నీళ్ళని అలాగే నీళ్ళు ఉంచండి కావాలంటే మీరు రాత్రి కాగా మళ్ళీ చెట్లలో పోయండి, ఇల్లంతా చల్లుకోండి. ఎటువంటి దుష్టమైనటువంటి శక్తులు కూడా ఇంట్లోకి రాకుండా ఉంటాయి. ఈ విధంగా చేసుకుంటే అందరూ కూడా విశేషంగా సత్సంపన్నులు కూడా అవుతారు. ఎందుకంటే ఈశ్వరో ఐశ్వర్యకారక. అంతా బాగానే ఉంది, వీడియో చూస్తున్నాము, ఎవరు లైక్ కొట్టట్లా, షేర్ చేయట్లా. మేము చెప్పేటువంటి మ్యాటర్ ఏమైనా ఇన్ఫర్మేటివ్గా ఉంటే వీలైనంత మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే నా బోటి వాడికి ఏంటంటే పలానా బాలచంద్ర శర్మ చెబితే వింటున్నారని చెప్పేసి నలుగురు సబ్స్క్రైబ్ చేసుకున్నారని చెప్పి నన్ను కూడా ఇంకా వీడియోలు చేయడానికి మా ఛానల్ వాళ్ళు కూడా హెల్ప్ చేస్తారు. లేకుంటే ఇంకా నేను రావడం మానేయాల్సి వస్తుంది. కాబట్టి కొంచెం అందరు కూడా ఆ ప్రకారంగా చేయండి. ఈ జాతకానికి సంబంధించి ఎంత ఛార్జ్ చేస్తున్నారని అడుగుతూ ఉన్నారు. 2025 రూపాయలు జాతకానికి నేను ఛార్జ్ చేయడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.